పరమశివుడికి అభిషేకం చేసేటప్పుడు ఏమంటున్నారు? స్వామి మేము నీకు పంచామృతాలతో అభిషేకం చేస్తున్నాం అంటారు. పంచామృతాలు అన్న మాట వాడడానికి మనకి ఎవరు అధికారం ఇచ్చారు? పంచామృతాలు ఉన్నాయా? ఐదు అమృతాలు ఉన్నాయా ప్రపంచంలో? ఒకటే అమృతం. నువ్వు మరి పంచామృతములు అన్న మాట ఎందుకు వాడుతున్నావు అంటే, అందులో బాహ్యమునందు రావలసినటువంటి సుఖం ఏదున్నదో సుఖము, ఆంతరమునందు రావలసినటువంటి జ్ఞానము ఏకకాలమునందు మిళితమై ఉంటాయి. అందుకే శివలింగానికి ఏది జరగాలి అంటే కేవలము అభిషేకమే. అభిషేక ప్రియో Shiva. మనం చెయ్యక్కర్లేదండి. విచిత్రం ఏమిటో తెలుసా? మనం అనుకుంటాం మనం శివలింగానికి అభిషేకం చేస్తున్నాం అనుకుంటాం. అసలు నిజంగా ప్రపంచంలో ఇంకా ఇలా చల్లగా ఉండి ఈ మాత్రం వర్షాలు పడి మనందరం ఇలా కులాసాగా ఉంటున్నామంటే కారణం ఏమిటో తెలుసా? శివలింగానికి తనంత తానుగా ప్రతిరోజు అభిషేకం జరిగిపోతుంటుంది ఒక చోట. ఎక్కడో తెలుసా అండి? రుద్రాధ్యాయ ప్రారంభ శ్లోకంలో చెప్పారు. ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్పూర్ణిందువంతామృతై అస్తోకప్లుతమేకమీశ మనిషం రుద్రానువాకాంజపన్ ధ్యాయేదీప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానా భుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికలశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలాసులలిత వపుష శాంభవామూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం. ఈ బ్రహ్మాండములంతా నిండి నిబిడీకృతమైపోయినటువంటి శివలింగ స్వరూపముగా ఉంటుంది. అటువంటి దాని మీద పైన ఉన్నటువంటి చంద్రమండలం ఘనీభవించినటువంటిది కరిగి అమృతముతో స్నానమైపోతూ ఉంటుంది. అలా స్నానమవుతూ చల్లగా ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి శివలింగము ఏది ఉన్నదో అది ఏ ఈప్సిత సిద్ధయే, మీ కోరికని తీర్చి మీకు సుఖమును ఇచ్చుచున్నది. ఓం శంచ మే మయశ్చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే అని మొదలు పెట్టేస్తారు అభిషేకం. మీరు ఏం చేస్తున్నారు పంచామృతాలంటే? మొట్టమొదట తీసుకెళ్లి పాలు పోసేస్తారు. పాలు పోసేసి పంచామృతాల్లో ఒక దాంతో అభిషేకం చేసేసామండి. పంచామృతాలకు కూడా యథార్థమునకు శివలింగమునకు అభిషేకము చేసేటప్పుడు ఒక వరుస చెప్పారు. ఆ వరుసలో మాత్రమే పంచామృతాభిషేకము జరగాలి తప్ప ఏ వరస పడితే ఆ వరస చెయ్యవద్దు అన్నారు. మొట్టమొదట ఆవు పాలతో అభిషేకము. పాలెందుకు అంటే ఆవు పాలతో మీరు శివలింగానికి అభిషేకం చేస్తే మీరు నోరు విప్పి అడగవలసిన అవసరము లేకుండా మీకు కలిగేటటువంటి ఉత్తర క్షణ ఫలితమేమి?
సర్వసౌఖ్యములు అంది రుద్రకామ్యార్చనం. నువ్వు నోరి విప్పి అడగక్కర్లేదు, నాకు ఈ సుఖస్థానము కావాలని అడగక్కర్లేదు. వాంఛితార్థ ప్రదాయిని. నిన్ను అడగమంటే నువ్వేమంటావంటే, స్వామి నాకు అరగంట టైం మా ఆవిడ్ని అడిగి రావాలంటావు. ఒకవేళ అడిగొచ్చినా అమెరికా ప్రెసిడెంట్ జార్జ్ బుష్ పోస్ట్లో నేను ఉండాలంటావు. తెలియదు, ఏది అడగాలో తెలియదు. అడగక అక్కర్లేనివన్నీ అడుగుతాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువలాకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ అని హిరణ్యకశిపుడు అడిగినట్టు ఎప్పుడు ఇది చచ్చిపోకూడదని కోరికలు కోరతాం ఇహ. అందుకని పంచామృతాలలో మొదటిదైనటువంటి పాలచేత శివలింగమునకు అభిషేకము చేసినంత మాత్రము చేత మీరు నోరు విప్పి అడగకపోయినా పరమాత్మ యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముగా మీకు లభించేటటువంటి ఉత్తరక్షణ ఫలితమేమి అనగా కుటుంబమునందు సర్వ సౌఖ్యములు మీకు కలుగుతాయి. ఏ సౌఖ్యము ఏ సుఖము మీకు కలిగితే మీరు వర్ధిల్లుతారో, ఏ సుఖము మీకు ఉంటే మీరు వృద్ధిలోకి వస్తారో అటువంటి సుఖాన్ని పరమాత్మ మీకు కల్పిస్తాడు. ఏమండి, నేను శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేశాను, నాకేమో జిల్లా కలెక్టర్ పోస్ట్ రాలేదేమిటండి అని మళ్ళీ వచ్చి నా కాలర్ పట్టుకోకండి. ఎంతవరకు ఏ కోరిక మీకు తీరడము చేత మీరు ఉన్నతిలోకి వస్తారో అటువంటి సుఖము శివుడికి తెలుసు. శివుని శిరమున కాశిన్ని నీళ్లు చల్లి పత్తిరి సుమంతనెవ్వాడు పారవయిచు కామధేనువు వానింటి గడి పశువు అల్ల సురశాఖ వానింటి మల్లె చెట్టు. ఆయన ఏదైనా ఇవ్వగలడు మహాత్ముడు, మహానుభావుడు. ఆయన ఏది ఇవ్వలేడు గనక ప్రపంచకమన ప్రపంచమునకంతటికీ కూడా శాసకుడు ఆయన, మహేశ్వరుడు. అందుకని ఇవ్వగలడు, ఇవ్వగలడు కాబట్టి ఇస్తాడు. ఆవు పాలతో అభిషేకం చేస్తే వచ్చేటటువంటి మొట్టమొదటి ఫలితం సర్వసౌఖ్యాలు. అది ఎప్పుడు సౌఖ్యం అని మీకు తెలుస్తుందంటే మీ మనస్సుకి పరిణతి ఉండాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏకకాలమునందు ఇద్దరు భక్తులు దేవాలయానికి వెళ్ళారట. ఒక ఆయన అన్నాడు భగవంతుడితో, స్వామి నిజంగా నువ్వు ఎంత కరుణాస్వరూపుడవయ్యా, నాకు ఎంత గయ్యాలి భార్యనిచ్చావు, అస్తమానం తిడుతుంది నన్ను, అంత గయ్యాలి భార్యనివ్వబట్టి కదా పరమాత్మ నీ పాదముల యందు నా మనస్సు నిలబడింది. ఆవిడ అనుకూలవతి అయి నేను చెప్పిన మాట దాటకపోతే నేను ఆ భార్య లంపటంలో పడిపోయి నీ పాదములకు విస్మృతి చెందేవాణ్ణి కదా. గయ్యాళి భార్యనిచ్చి నీ పాదములలో చేర్చుకున్నావా తండ్రి, నా మనస్సుకి తగినట్టుగా నన్ను కాపాడావు, నీకు నమస్కారం అన్నాడు. ఈయన దిగ్గానే ఇంకో ఆయన వచ్చాడు. ఈశ్వరా, నువ్వెంత కరుణ కలిగిన వాడివి, ఎంత అనుకూలవతి అయిన భార్యనిచ్చావయ్యా, కావ్య భాషలో మాట్లాడినట్టు నన్ను ప్రీతికరమైన మాటలతో మెప్పిస్తూ అన్ని వేపులా పనికి మాలిన తిరుగుళ్ళు తిరిగేటటువంటి నన్ను గుడికి తీసుకొచ్చి నాలుగు పువ్వులు కోసి మడి నీళ్ళు అక్కడ పెట్టి సంధ్యావందనం చేసుకోండి, రెండు పువ్వులు వెయ్యండని, ఓ మంచి పని చెయ్యండని ఎప్పుడూ పక్క నుండి అదే పనిగా చెప్పి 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 తన యొక్క ఆనుకూల్యమైన ప్రవర్తన కలిగిన ఇంత మంచి భార్య యొక్క మాట వినకుండా ఎలా ఉండడం అనేటటువంటి బలహీనతకి నేను లోనైపోయేటట్టుగా తన ప్రవర్తన చేత నన్ను శాసించి నన్ను అభిముఖుణ్ణి చేసి నీ పాదముల యందు నాకు స్థానమును కల్పించిన అనుకూలవతి అయిన భార్యనిచ్చిన నీకు నమస్కారం అన్నాడు. ఇప్పుడు ఒకరికి అనుకూలవతి అయిన భార్య సుఖస్థానమైంది, గయ్యాళి భార్య ఒక ఆయనకి సుఖస్థానమైంది. ఎవరికి ఏది ఇవ్వాలో పరమాత్మకి తెలుసు. నువ్వెందుకు జడ్జిమెంట్ సీట్లో కూర్చుంటావు? అందుచేత అది సుఖమనగా అర్థం. అది ఏది ఈశ్వరుడు నీకు సుఖం అనుకుంటున్నాడో అది సుఖము. పిల్లవాడికి ఏం తెలుసు? పిల్లవాడు ఏది పడితే తినాలనుకుంటాడు. నువ్వులు గుండ అన్నమే ఎక్కువ తింటానంటాడు. నీకు దగ్గు వస్తుందిరా, నువ్వులు గుండ ఎక్కువ తినకున్నానా అయిపోయిందంటుందమ్మ. ఓ చెంచాడు అక్కడ పెట్టి కంచంలో వేసి కలిపేసి, ఇంత నువ్వులు గుండ చేశానా, మీ నాన్నగారు అంతా వేసేసుకుని క్యారేజీలో వేసుకోపారు, దొంగ నాన్న అంటాడు వాడు. మరి అనొచ్చా తండ్రి మీద చెప్పచ్చా నేరం? ఆ సమయానికి తండ్రిని వాడు దొంగ నాన్నన్నా పర్వాలేదు, పిల్లవాడు ముందు నువ్వుల పిండి ఎక్కువగా తినకుండా ఉండడం తల్లికి కావాలి. అలా ఏది ఎక్కువైపోతే నువ్వు పతనం అయిపోతావో అది ఎక్కువైపోకుండా ఈశ్వరుడు చూసుకుంటూ ఉంటాడు. నీకు అది తక్కువ ఉంటే అది ఈశ్వరానుగ్రహం నిర్ణయించుకో. అమ్మ అంతే ఇచ్చిందనుకో, అమ్మకి తెలుసు నా సుఖం అనుకో, అలా నువ్వు అంగీకరించగలిగినప్పుడు నీకు సుఖమే. అలా కాకుండా నువ్వు సుఖాన్ని నిర్వచించడం మొదలు పెడితే నీకు ఈ బ్రహ్మాండం అంతా రాసిచ్చేసినా ఇంకా దరిద్రమే. ఇంకా ఎక్కడన్నా ఏమైనా ఉండిపోయిందేమోనండి నాకు తెలియలేదని ఏడుస్తుంటాడు. అందుకని సుఖం అనగా ఏమి? ఏది నీ అభ్యున్నతికి కారణమో అది ఈశ్వరుడి చేత నీకు కటాక్షింపబడుట. ఆవు పాలతో అభిషేకం చేసినంత మాత్రం చేత సర్వసౌఖ్యములు వస్తాయి. అంతర్మనందేమిటి? ఆవు పాలు శివలింగం మీద పోస్తే నేను నోరు విప్పి ఏది చెప్పడం నాకు చేత కాదో అది ఇమ్మని అడుగుతున్నట్టు లెక్క. ఏది అడగడం చేత కాదు. స్వామి నాకు జ్ఞానము కావాలి. ఇది జ్ఞానం అంటే పుస్తకాలు చదువుకుంటే వచ్చే జ్ఞానం జ్ఞానము కాదు. ఏది తెలుసుకున్న తరువాత వేరొక వస్తువుని తెలుసుకోవలసినటువంటి అవసరము లేదో అటువంటి వస్తువైన పరబ్రహ్మమును తెలుసుకుని ఆ పరబ్రహ్మమునందు అపరోక్షానుభూతిని పొందగలిగినటువంటి అదృష్టము ఈశ్వరుడి చేత కటాక్షింపబడడం అనేటటువంటిది నాకు కొన్ని కోట్ల జన్మలుగా లభించలేదు. అందుకే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం జిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహి మురారే. అలా పైన తోలు మారుతూనే ఉంది, తిరుగుతూనే ఉన్నాను. సంచులు మారుతున్నాయి, లోపలున్న వస్తువు ఒకటే, అదే పట్టుకు తిరుగుతున్నాడంతే. అందుకని చెప్పి స్వామి నాకు ఆ జ్ఞానం ఇవ్వయా అని అడగడం చేత కాక జ్ఞానమును అపేక్షించడం, ఆవు పాల చేత అభిషేకం చేయడం. మీకు ఒకసారి ఆ జ్ఞానం కలిగిందనుకోండి, మీరు మోక్షం వైపుకి వెళ్ళిపోతారు. అందుకని ఇప్పుడు ఏమైంది? అమృతమైంది. అందుకని పంచామృతములలో మొదటిది ఆవు పాలు.